చవితి పండుగను పురస్కరించుకుని ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా వాడవాడలా వినాయక చవితిని అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లను సైతం సిద్ధం చేస్తున్నారు. అందులో భాగంగానే వినాయక విగ్రహాలను దాదాపు అనంతపురం జిల్లా నుంచే కాకుండా బళ్ళారి, హైదరాబాద్, కర్ణాటక ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున దిగుమతి చేసుకుంటున్న పరిస్థితి అనంతపురం జిల్లాలో కనిపిస్తుంది. అంతేకాకుండా అనంతపురం జిల్లాలోని గుంతకల్లు, తాడిపత్రి, హిందూపూర్, ధర్మవరం తదితర ప్రాంతాలలో జీవనోపాధి కోసం ఈ వినాయక విగ్రహాలను తయారు చేసి హోల్సేల్ రేట్లకే అందిస్తున్నారు. అంతేకాకుండా వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున వినాయక విగ్రహాలను తీసుకొని రావడంతో తమ జీవనోపాధికి కొద్దిమేర నష్టం కలుగుతుందని ఈ వినాయక విగ్రహదారులు వాపోతున్నారు. అంతేకాకుండా ప్రజలకు సరసమైన ధరలతో పాటు హోల్సేల్ రేట్లకు అందిస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటున్నట్లు వారు పేర్కొన్నారు. ప్రస్తుతం మనతో ఆ వినాయక విగ్రహాలతో పాటు వినాయక విగ్రహాల విక్రయదారులు సైతం మన వద్ద ఉన్నారు. వారి మాటల్లోనే వినాయక చవితి పండుగను ఏ విధంగా చేసుకుంటున్నారో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
తాడిపత్రి, అనంతపురం జిల్లా. మామూలు ముందు మాదిరిగా వినాయక చవితి పండుగ వస్తుంది. ఇప్పుడు వినాయక చవితికి విగ్రహాలు తయారు రెడీ చేస్తున్నాము. మామూలుగా ప్రతి సంవత్సరం రకరకాల మోడల్లో తయారు చేస్తున్నాము. సంవత్సరం సంవత్సరం మోడల్ మారుస్తుంటాము. ఈ సంవత్సరం కూడా మోడల్ మోడల్ మార్చాము కొద్దిగా, ఎందుకంటే విగ్రహాలు ఎక్కువ ఇక్కడ ఎక్కడి నుంచో వస్తున్నాయి, ఎక్కడి నుంచి బయట నుంచి. మేము ఇక్కడే తయారు చేస్తున్నాం పదిహేను సంవత్సరాల నుంచి తాడిపత్రిలోనే. బయట నుంచి వచ్చే విగ్రహాలు ఎక్కువైనా కాబట్టి మేము సరుకు తగ్గించేసాము. ఇక్కడ రేట్లు కూడా హోల్సేల్ రేట్లుగా ఇచ్చేస్తున్నాం ప్రజలకు అనుకూలంగా. ఇంకా ఇంకోటి వచ్చి కరోనా టైంలో చాలా ఇబ్బంది పడినాం, ఇప్పుడిప్పుడు కోలుకుంటున్నాం మేము. ఇప్పుడు నెక్స్ట్ కూడా మేము మరి ఈ విగ్రహాలు పిఓపి బంద్ చేసి మట్టి విగ్రహాలు తయారు చేసుకున్నాము. గవర్నమెంట్ కూడా వద్దంటుంది, మేము సహకరించి దానికి మట్టి విగ్రహాలే తయారు చేస్తాం. నెక్స్ట్ కూడా సంవత్సరం మామూలుగా రెండు వందల విగ్రహాలు చేస్తాను. ఈ సంవత్సరం తగ్గించేసాను, వంద విగ్రహాలు చేస్తున్నాం. ఎందుకంటే బయట నుంచి ఎక్కువ వస్తున్నాయి కాబట్టి మాకు వ్యాపారం చాలా మిగులుతున్నాయి. పోయిన సంవత్సరం వంద వందలు అరవై మిగిలినాయి. షార్టేజ్ అడ్వాన్సులు ఇచ్చి ఎన్నికి తీసుకోవడం రావడం వల్ల మిగిలిపోయినాయి. నష్టపోయిన దానికి మళ్ళీ ఇక్కడ కొద్దిగా చేస్తున్నాం. ఇప్పుడు నా దగ్గర వచ్చేసి మూడు అడుగుల నుంచి పద్ పద్నాలుగు అడుగుల వరకు విగ్రహాలు ఉన్నాయి, రెడీగా ఉన్నాయి. ఈ విగ్రహాల కోసం కస్టమర్లు వన్ మంత్ నుంచి వస్తారు ముందునే. రేటు ప్రజలకు అందుబాటు ధరలోనే హోల్సేల్ రేటుకి ఇచ్చేస్తాం. ఇక్కడ పక్క నుంచి వచ్చాయి గుంటకల్లో, ఇక్కడ హైదరాబాద్ అక్కడి నుంచి తెచ్చుకుంటారు. అక్కడ నుంచి వ్యాపారస్తులు ఇక్కడ తాడిపత్రులు కూడా అంగాలు వేస్తున్నారు. ఇక్కడ మనకి అందుబాటులో ఉంటాయి కాబట్టి మనము ప్రజలకు అనుకూలంగా ఇచ్చేస్తాం మనము.
నేను మేము కనక నంద్యాల జిల్లా కనకాద్రిపల్లి గ్రామం నుంచి వచ్చాము. మేము ఈ బొమ్మ కొనుగోలు చేయడానికి ఇక్కడికి వచ్చాము. మా ఈ బొమ్మను, ఈ విగ్రహాన్ని మా ఊరికి తీసుకువెళ్ళి ఘనంగా వేడుకలు చేయాలని ఇక్కడికి వచ్చాము.
గోవర్ధన్ రెడ్డి. మేము నాలుగు సంవత్సరాల నుంచి వినాయకుడిని పెడుతూనే ఉన్నాము. కేవీ రెడ్డి నగర్ మా ఏరియా. మేము ఇప్పుడు బొమ్మ ఆర్డర్ చేసినాము, కానీ ఇక్కడ చూసేకని వచ్చినాము. మేము దాదాపుగా హైదరాబాద్ నుంచి తెప్పిస్తాం ప్రతిసారి. తాడపత్రిలోనే చాలా ఘనంగా చేస్తాము.
చాలా గ్రాండ్గా చేస్తాం తాడిపత్రిలోనే. ఐదో తేదీ అందరూ రావాలా, ఆగమనం తాడిపత్రిలోనే చాలా బాగున్నాయి అన్న బొమ్మలు. ఇంకా చాలా రకాలు ఉన్నాయి.
ఎక్కడికెక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు.
అందరూ ప్రొద్దుటూరు, హైదరాబాద్ అని లేకుండా తాడిపత్రిలోనే మన నంద్యాల రోడ్డు సమీపంలోనే చాలా బొమ్మలు ఉన్నాయి. శివుడు టైపు కానీ వెనకాల ఇంకా చాలా చాలా బొమ్మలు ఇంకా ఉన్నాయి.
వివేక్, నేను తాడిపత్రిలో ఉంటాను. మాది కేవీరెడ్డి నగర్. మేము గత నాలుగేళ్ల నుంచి వినాయకుడిని నిర్వహిస్తున్నాము. అంగరంగ వైభవంగా చేస్తాము. మా సందులో చిన్న పెద్ద మెతక అట్లా ఏం లేకుండా అంతా కలిసిమెలిసి బాగా చేస్తాము. భారీగా వేడుకలు ఉన్నాయి ఈ సంవత్సరం కూడా. అందరూ తప్పక రావాల్సిందిగా కోరుతున్నాం.